వెంచరామిలోని పూరేడు గుట్ట శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేస్తున్న భక్తులకు శుభాకాంక్షలు. ముందుగా ఇప్పుడు మనం చూడబోయేది ఒక అద్భుతం. ఇక్కడ నాగులమ్మ ఉంటుంది. నాగులమ్మ పుట్ట గుట్ట కింద ఉంటుంది. గుట్ట కింద వాటర్ అనేది వస్తుంది, జలపాతం. ఆ జలపాతం అనేది చాలా ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చింది, కానీ ఇది ఒక్క సంవత్సరం మన కళ్ళకు కనబడడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం భక్తులందరూ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చి చూసి కొద్దిసేపు స్టే చేయాలని కోరుకుంటాను. అంతే. ఊరినే వాటర్ భూగోళం. ఇది మన వచ్చేసి నాగులమ్మ పుట్ట. పురాతన ఎప్పుడో పెద్ద పుట్ట. ఇంత పెద్ద పుట్ట మీరు ఎక్కడ చూసి ఉండరు. వాటర్ మీకు అద్భుతం, అసలైన అద్భుతం చూపెడతారు. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇగో వాటర్, ఈ వాటర్ అగో చూడండి, అగో అక్కడి నుంచి ఊరుతున్నాయి, కనబడుతున్నాయి మీకు? ఇగో ఇక్కడ ఇది గుట్ట, ఇది మొత్తం గుట్ట, పూరేడు గుట్ట. ఇగో వాటర్, ఇగో ఊరుతున్నాయి వాటర్. ఈ వాటర్ చూడండి, ఇగో కాంటే ఇగో నమ్ముతారా నమ్మరు? ఇగో వాటర్.
సామ్రాజ్యమందు పాలించనుగా ప్రతాపుడు.